హాయ్ అండి, అందరికీ నమస్కారం. మొదటగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మనమందరం భగవంతుని అనుగ్రహం కలిగి ఉండాలని కోరుకుంటున్నాను. ఈ మధ్య రీసెంట్గా మేము కాంచీపురం వెళ్ళామండి గ్రూప్ తరపున. అక్కడ ఇక్కడ ఏకాంబరేశ్వర టెంపుల్కి వెళ్ళాము, శివయ్యని దర్శించుకొని ఆ తర్వాత అమ్మవారి గుడికి వెళ్ళాము. ఇది అమ్మవారి అలంకారం అండి గుడిలో. తర్వాత అమ్మవారి గుడిలో మా గ్రూప్ తరపున సౌందర్యలహరి పారాయణ మా గురువుగారు మామి పెట్టారు. అక్కడ
నమో శంకర శంకర జయ జయ శంకర శేఖరాయ నమో చంద్రశేఖరాయ నమో శేఖరాయ నమో చంద్రశేఖరాయ నమో.
మంచి గురువు దొరకడానికి కూడా భగవంతుడు ఏదో జన్మలో చేసిన పుణ్యం ఉంటేనే ఇస్తాడని అనుకుంటారండి అందరూ. అదే పుణ్యం మేము చేసామేమో తెలీదు, ఇలా మంచి గురువుని మాకు ఇచ్చారు. సౌందర్య లహరి చాలా చక్కగా నేర్పించారు. మాకు ఏ సంగీత జ్ఞానం లేకపోయినా సరే మామి మాకు బాగా నేర్పించి మమ్మల్ని ఈ విధంగా గుళ్ళల్లో పాడిస్తున్నారండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అందరికీ ధన్యవాదాలండి.